నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో ఒక వంశీ అనే మిత్రుడు అని అడిగిన దానికి మాత్రం చేస్తున్నా. దయచేసి ఇది ఒక పార్టీకి సంబంధించి కాదు. రా జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం గురించి ఒక నాలుగు లైన్లు మాట్లాడండి అన్న. ఎప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి తిడుతూనే ఉంటారు, అటు చేసిండు ఇటు చేసిండు కాబట్టే మా పార్టీ నష్టపోయింది అని అంటున్నారు. సో మా రా జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం గురించి మీకు ఏమన్నా తెలుసుంటే చెప్పండి అని అన్నాడు. సో దయచేసి సోదర, ఈ వీడియో చేశానంటే ఖచ్చితంగా అందరు నన్ను వైసీపీకి అని చెప్పి అంటగట్టేస్తారు. ఆల్రెడీ మామూలుగానే నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నానని చెప్పి నువ్వు వైసీపీ వైసీపీ అంటున్నారు. సరే, నీ కోరిక మేరకు చేస్తున్నా. దయచేసి ఎవరు కూడా ఒక పార్టీకి మాత్రం అనొద్దు. వాళ్ళ అడి అతను అడిగిన దానికి నేను చెప్తున్నా. సరే, జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి విజయమ్మకి పుట్టినటువంటి బిడ్డని అందరికీ తెలిసిన విషయమే. అయితే రాజకీయ ప్రస్థానం ఆయన బెంగళూరు కేంద్రంగా చేసుకుని వ్యాపారవేత్తగా ఎదిగినటువంటి సందర్భం. సో వ్యాపారాల నుంచి తనకు ముప్పై రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాంపెయిన్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అదే తర్వాత ముప్పై ఏడు సంవత్సరాలు అనుకుంటా, ముప్పై ఏడు సంవత్సరాలు అతనికి వయసు వచ్చే టయానికి రాజశేఖర్ రెడ్డి కడప ఎంపీగా నిలబెట్టడం, గెలవడం కూడా జరిగింది, పార్లమెంటుకు పంపించాడు. తర్వాత అదే సంవత్సరంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణించడం, మరణించిన తర్వాత ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి విభేదించి బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చి కడప ఎంపీగా ఇండిపెండెంట్గా గెలవడం, ఆ సందర్భంలో దాదాపుగా ఐదు లక్షల నలభై ఐదు వేల నలభై నలభై మూడు నలభై నాలుగు ఓట్ల మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం, స్థాపించిన తర్వాత కాంగ్రెస్ పార్టీని ఎదిరించినటువంటి ఎదిరించాడు అంటే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా లేడు అనే ఉద్దేశంతో అతని మీద అక్రమార్జనటువంటి కేసులు పెట్టడం, దాదాపుగా పదహారు నెలల వరకు జైల్లో ఉంచడం జరిగింది. ఆ సందర్భంలో పార్టీని లీడ్ చేసినటువంటి వ్యక్తి అందరికీ తెలిసిందే, yssharmila. ఆ సందర్భంలో బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా దాదాపు పద్దెనిమిది మందిని గెలిపించుకోవడం, తర్వాత నలభై రెండో సంవత్సరాలకి పూర్తి స్థాయిలో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకోవడం, మొత్తానికి ఆ టైంలో ప్రతిపక్ష హోదా సంపాదించుకోవడం, ఆ తర్వాత కొన్ని జరిగినటువంటి పరిణామాల వల్ల అసెంబ్లీ నుంచి కూడా బయటికి రావడం, ప్రజాక్షేత్రంలోకి రావడం, పాదయాత్ర రూపంలో రావడం, తర్వాత ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి మూడు వేల ఆరు వందల నలభై నుంచి యాభై కిలోమీటర్లు అనుకుంటా, మూడు వేల ఎంత అది మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేయడం, తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో నలభై ఏడు సంవత్సరాలు అనుకుంటప్పటికి సీఎం కావడం, తర్వాత వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో భారీగా ఓటమి చవిచూడడం. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ ప్రస్థానం. ఎదుళ్ళు ఎత్తులు పల్లాలు అనేది ఎట్లా ఉంటాయో రాజకీయ ప్రస్థానాలు కూడా అలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళా జనవరి నుంచి ఏదో ప్రజాక్షేత్రంలోకి వస్తాను అని అంటున్నాడు. కాబట్టి ఇది మీ వైసీపీ పార్టీ వాళ్ళకి ఒక బూస్ట్ లాంటి వార్త అని అనుకోవాలా. ఇది సోదరా, thank you.